సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇందిరాపార్క్ చౌరస్త వద్ద గురువారం అన్న ప్రసాద వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ మాట్లాడుతూ అన్నదానం మహాదానమని కీర్తిశేషులు మర్యాల రాములు శాంతమ్మ దంపతుల వర్ధంతి సందర్భంగా వారి కుమారులు మర్యాల లింగం శ్రీనివాస్ మురళి కుటుంబ సభ్యుల సౌజన్యంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని అన్నారు ఈ కార్యక్రమంలో సిద్ది భిక్షపతి ఐత సత్యనారాయణ తోట జిల్లా రాములు నాగరాజు వెంకటేష్ శ్రీహరి బుద్ధ శంకరయ్య కాపర్తి వైకుంఠం నోముల మహేందర్ సాయికుమార్ గంధి సంతోష్ మర్యాల లింగం శ్రీనివాస్ మురళి తదితరులు పాల్గొన్నారు పర్చుడే కానీ మ్యారేజ్కి కానీ ఇలాంటి కార్యక్రమాలకు హైదరాబాద్ కేంద్ర సభగా అన్నదానం చేయడం జరుగుతుంది ఈ అమావాస్య అన్నప్రసాద వాసని సేవా సమితి ఆధ్వర్యంలో ఆరు సంవత్సరం ఐదు సంవత్సరాల నుండి నెలకు పదిసార్లు తప్పకుండా అల్పాహారమే కానీ పంపిణీ పంపిణీ కానీ మధ్య పంపిణీ కానీ ఈ అన్నప్రసాద జరగమే కానీ కంటిన్యూగా మా తోట బిషపల్లి ఆధ్వర్యంలో గంగంలో మా తోటి బిషపల్ గారు ఈ పంపిణీ వారి ఆధ్వర్యంలో మా శ్రీనివాస్ గారు మర్యాల శ్రీనివాస్ గారు తండ్రి అయినటువంటి రాములు మర్యాల రాములు శాంతమ్మ గారి జ్ఞాపకార్థము ఈరోజు వారి కుమారులైనటువంటి లింగం గారు మరియాల శ్రీనివాస్ గారు మర్యాల మురళి గారు ఈరోజు పార్క్ చేస్తా వద్ద యాభై కిలోల అనుదానము ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి వారి కుటుంబ సభ్యులకు తల్లిదండ్రులకు ఆ తరలోకంలో మోక్షం జరగాలని వారు తరలోకంలో ఉండి ఈ కుటుంబాలను రెండు మూడేళ్ళు వారి ఆరోగ్యాలతో ఐశ్వర్యలతో కూరడానికి ఆ వాస ఆ అయ్యప్ప స్వామి కృపా కటాక్షముడు వీళ్ళ కుటుంబాలపై ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా అదే శక్తి అందరికీ మా మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా